సార్, మీ పేరు?
నా పేరు షేక్ బాలాజీ అండి.
సార్ చెప్పండి, లోకేష్ గారు యుఎస్ఏ పర్యటన చేస్తున్నారు, దాంతోపాటు కెనడా పర్యటన చేస్తున్నారు. అక్కడ లోకల్లో ఉన్న ఎవరైతే పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతున్నారో దాన్ని మీరు ఎలా చూస్తారు?
గత పరిపాలనతో పోల్చుకుంటే ఈ రోజున మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది చాలా వెనకబడిపోయిన పరిస్థితిని ఆ రోజున 2024 ముందు, 2024 తర్వాత ఇవాళ పరిస్థితులను కనుక మనం పరిశీలించుకున్నట్టయితే రాష్ట్రం అధ్వానంలో నుంచి, అంధకారంలో నుంచి బయటకు వచ్చి ఈ రోజున మళ్ళీ తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్విభజన తర్వాత మనం ఎదుర్కొన్నటువంటి సమస్యలను చూసాం. ఆ తర్వాత గత ప్రభుత్వ పరిపాలన వ్యవహారం చూసాం. మళ్ళీ ఈ రోజున తిరిగి ఈ తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితిని మనమందరం కూడా ఒకసారి దేశంలోనే ఒక అగ్రగామిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలబెట్టాలనే సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే అదేవిధంగా నారా లోకేష్ గారు కానీ, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ యొక్క సౌజన్యంతో ఈ రోజున తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి బాటలో ముందుకు నడిపించాలి అనేటటువంటి సదుద్దేశంతో తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వీటన్నిటినీ కూడా మనం ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. వారి ఆలోచనలు మళేకమై ఇవాళ ఈ రోజున నడిపిస్తున్నటువంటి ఆలోచనలు
అంటే ఇక్కడ మనం పర్యటన గురించి, లోకేష్ గారి పర్యటన గురించి ప్రత్యేకంగా చూస్తే ఆయన రోజుకు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ పర్యటన చేసే వాటిని కూడా వీళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు, ట్రిప్పులు, విదేశాల ట్రిప్పులు కానీ ఫ్లైట్లు వెళ్తున్నారు, వృధా ఖర్చులు చేస్తున్నారు, గవర్నమెంట్ సొమ్ములు కూడా నీళ్ళపాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతుంది. దానికేం చెప్తారు మీరు?
నిజమేనండి. వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఈ రోజున మన రాష్ట్ర ప్రజలకి వాళ్ళు చేసిన పనులు ఇవాళ వాళ్ళు నిజాలు ఒప్పుకుంటున్నారండి. అంటే వాళ్ళకిలాగా అందరూ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అలాగే చేస్తారేమో నన్ను ఆలోచిస్తున్నారు. నిజంగా ఒక విషయం పరిశీలించండి. రాష్ట్రం అంధకారంలో నుంచి బయటకు తీసుకొచ్చాం. ఆ తర్వాత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి అంటే నారా లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి వర్యులు వీళ్ళందరూ వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందిపోతుందా? కాదు. ఇక్కడ కనీసం వాళ్ళకి విజ్ఞత లేదు. మైక్ ఉంటే ఏది పడితే అది మాట్లాడాలి అనేటటువంటి ఒక్క ఆలోచన తప్ప వీళ్ళకి ఏ విషయం మీద మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడాలి అనేటటువంటి కనీసం మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా వాళ్ళు మైకులు పట్టుకొని ఏది పడితే అది మాట్లాడేయటం, నోటికి ఏది వస్తే అది అనేయటం, రాష్ట్రాన్ని ఏ విధంగా అంధకారంలోకి మళ్ళీ తిరిగి నెట్టేయాలి అనే ఆలోచన తప్ప వీళ్ళ బూతుల మంత్రులు, బూతుల ఆలోచనలు, బూతు వ్యవహారాలు తప్ప వీళ్ళకి అభివృద్ధిని ఏ విధంగా వీళ్ళను సాధించగలరో చెప్పండి. చేసి చూపించారు. గత 5 ఏళ్లలో ఎంత అంధకారంలోకి వెళ్ళిపోయింది. కనీసం విద్యార్థులకి, యువతకు, ఎటువంటి యువతకు కనీసం డిఎస్సి ద్వారా కానీ కనీసం ఉద్యోగ అవకాశాలు కల్పించారా? ఉద్యోగ భవిష్యత్తుని వాళ్ళకి కల్పించారా? ఇండస్ట్రీస్ డెవలప్ చేయాలి. ఆ IT ఆ రోజున ఉన్నటువంటి మంత్రులు అప్పడాల కంపెనీలు, వాళ్ళు పెట్టినటువంటి అభివృద్ధి, వడియాల కంపెనీలు, బొప్పట్ల కంపెనీలు, ఇవే అండి అసెంబ్లీలో చర్చించుకునేది. వాళ్ళు సాధించిన ప్రగతి ఇదేనండి. వాళ్ళు సాధించుకున్నటువంటి అప్పడాల కంపెనీలకి, వాళ్ళు చేసుకున్నటువంటి ఎంఓఏలకి కోట్లాది రూపాయలు ఆ రోజున సమ్మెట్ల పేరుతోటి పెట్టి సాధించిన ఘనత అదేనండి. ప్రజలందరూ కూడా చాలా విజ్ఞతతో పరిశీలిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో వీటన్నిటి వలన వాళ్ళు తప్పకుండా మూల్యం చెల్లించుకున్నారు. మళ్ళీ ఇక భూస్థాపితం అయిపోయినటువంటి పార్టీ ఏదయ్యా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం.
నేను చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర జీడీపీ గురించి మాట్లాడుతున్నారు, ప్లస్ జీఎస్టీ వల్ల మనం నష్టపోయిన వ్యవహారం గురించి మాట్లాడారు, ప్లస్ అప్పుల గురించి కూడా మాట్లాడారు. అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇవన్నీ కాకి లెక్కలు. చంద్రబాబు నాయుడు గారు ఆ కాకి లెక్కలు వేయడంలో ఎక్స్పర్ట్, ఆయన చెప్పిన కాకి లెక్కలు అని మాట్లాడుతున్నారు. నిజంగానే కాకి లెక్కలు చెప్పారంటారా?
ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితిని ఒక్కసారి జీడిపి అంటే వాళ్ళకి అసలు జగన్మోహన్ రెడ్డికి డాలర్ విలువ తెలియదు. ఒక 9 నోట్లు పోయినాయి, 72,000 పోయినాయి అంటాడు. చిన్న దొంగతనం అంటాడు. ఒక చిన్న డాలర్ విలువ, డాలర్ లెక్క తెలియని వాడికి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న జీడిపి విలువేం తెలుస్తుంది చెప్పండి? ఈ ప్యాలెస్ నిద్రపోవటము, పరదాల చాటున దాక్కోవడం తెలిసిన ముఖ్యమంత్రికి అప్పుడున్న ముఖ్యమంత్రి ఈ రోజున అసలు కనీసం ప్రజల్లోకి ఏ రోజైనా రాగలిగావా? ప్రజల వేదన ఏంటో తెలుసుకోగలిగావా? ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకోగలిగావా? ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకున్నావుగా గత ఎలక్షన్లో. అందుకే 11 సీట్లు ఇచ్చి నిన్ను ఆ ప్యాలెస్కి మాత్రమే పరిమితం చేసి ఆ ప్యాలెస్లోనే పడుకోబెట్టారు.
అంటే ఇక్కడ నిజంగా ఈ కాకి లెక్కలు అంటారా లేకపోతే ఒరిజినల్ లెక్కలు అంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి చెప్పేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు, పెట్టుబడుల వ్యవహారం చూసుకుంటారు, అన్ని రకాలు చూసుకొని చెప్తూ ఉంటారు. కానీ నేను ఆయన చెప్పింది కాకి లెక్కలు కానీ భావించారా లేకపోతే ఒరిజినల్ లెక్కలు మన రాష్ట్రానికి అసలు ఉన్న పరిస్థితి ఏందో వివరించాలి కాబట్టి వివరించారంటారు అక్కడ?
అతను ఒక గౌరవప్రదమైనటువంటి ముఖ్యమంత్రి స్థానాన్ని చేసిన తర్వాత ఆయన ఇవాళ మాట్లాడాల్సిన విఘ్నతతో మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా లెక్కలు చెప్పేటప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి ఆడిట్ సంస్థలు ఉంటాయండి, గవర్నమెంట్ ఆడిట్ వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ఇచ్చేటటువంటి లెక్కల ఆధారంతోనే ఇవాళ జీడిపిల గురించి కానీ ఇక్కడున్న ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని గురించి వివరించాల్సిన అవసరం అంతేనా ఉంటుంది. కానీ వారి నాకు తెలిసినటువంటి లెక్కలు, నా నోటి లెక్కలు నేను చెప్తున్నానంటే దానికి నాకు తెలిసి తెలియక ఏదో మాట్లాడుతూ ఉంటాను. కానీ అది కాదండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాట్లాడేటప్పుడు వ్యవస్థలు ఇచ్చేటటువంటి లెక్కల ప్రకారమే, ఆర్థికవేత్తలు ఇచ్చేటటువంటి లెక్కల ప్రకారమే మాట్లాడాలి తప్ప వీరు చెప్తున్న నోటికి వచ్చినటువంటి కాకి లెక్కలు, వాళ్ళు మాట్లాడేటువంటి కాకి కూతలు కావివి.
ఇవి తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా విఘ్నతతో మాట్లాడాలి. వారి ప్రతినిధులైనా సరే ఇప్పటికీ కూడా వారు విఘ్నతతో మాట్లాడితేనే వీరికి కూడా కనీసం మాట్లాడే హక్కు, నైతిక హక్కు ఉంది అని చెప్పి మేము దేశ రాష్ట్ర ప్రజలు అనుకుంటారండి.
అంటే ఇక్కడ మనం పేర్ని నాని గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈ రాష్ట్రంలో అప్పుల పాలు చేస్తుంది దిక్కుమాలిన గవర్నమెంట్, ఈ దిక్కుమాలిన గవర్నమెంట్లో అప్పులు తప్పితే ఏం లేదు, అభివృద్ధి ఏం లేదు, సంక్షేమ పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ గవర్నమెంట్ ఉందని చెప్పి తిడుతున్నారు కదా, దాన్ని ఏం చెప్తారు మీరు?
ఈ పేర్ని నానికి జనం ఏ విధంగా జనం సంస్కరించాలి అనే ఉద్దేశం, సదుద్దేశం ఎక్కడా లేదండి. ఎందుకు అంటే ఈ గోడౌన్లో ఉన్నటువంటి ధాన్యం బాగా బొక్కి బొక్కి అతనికి కలుగులో ఉండిపోయాడండి. అదే కలుగులో ఉండి అప్పుడప్పుడు వచ్చి మళ్ళీ కలుగులో నుంచి బయటకు వచ్చి ఏదో మాట్లాడాలి, ఏదో నాయకుడిని తృప్తిపరచాలి, నాయకుడి కళ్ళల్లో ఆనందం చూడాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాయకుడి కోసం మాట్లాడుతూ ఉంటారే కానీ వాళ్ళ నాయకుడికి రఫా రఫా అంటే ఇష్టం, అందుకనే ఆ రఫా రఫా డైలాగ్ వేసి మళ్ళీ కలుగులోకి వెళ్ళిపోతాడు. ఈ రఫా రఫా మంత్రులు ప్రలాపనలు ఏది పడితే అది మాట్లాడేటటువంటి ఈ పేర్ని నాని లాంటి వాళ్ళని ఎప్పుడూ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బహిష్కరించారు. వాళ్ళని ఇంటికి మాత్రమే పరిమితం చేశారు. వాళ్ళు కనీసం అది కూడా తెలుసుకొని ఈ రోజున వారికి జరిగినటువంటి ఇచ్చినటువంటి గౌరవమైన ఆ ఇంట్లో కూర్చొని పెట్టినటువంటి గౌరవమైన స్థానాన్ని ఇచ్చినందుకు దేశ ప్రజలకి ఇవాళకైనా కూడా వాళ్ళు కొంచెం విఘ్నతతో ఆలోచించాల్సిన పరిస్థితి ఉందండి.
అదేవిధంగా రాష్ట్రంలో ఇటు చంద్రబాబు నాయుడు గారిని, అటు లోకేష్ గారిని, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ మన యొక్క ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తాం, మేము ఇచ్చిన పథకాలు తీసేసారు, తిరిగి ఈ గవర్నమెంట్ ఇస్తున్న పథకాలు కూడా ఇవ్వలేదు కాబట్టి వీళ్ళ మీద 420 కేసులు పెట్టాలని చెప్పి అంటున్నారు. నిజంగానే 420 కేసులు పెట్టాల్సిన పరిస్థితిలో ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఉందంటారా?
420 వాళ్ళకి 420 ఆలోచనలే వస్తాయండి. ఇవాళ ఎంతసేపటికి వాళ్ళ మీద 420 ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి అనేది వీళ్ళకి కనబట్టలేదు. ప్రతి నెల ఇచ్చేటటువంటి రాష్ట్ర కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ సొంత వాళ్ళెవరు కూడా రాష్ట్ర కార్యకర్తలు ఎవరు కూడా జీతాలు తీసుకుని ఆ రోజు వాలంటీర్లకు జీతాలు తీసుకుని చేయట్లేదండి. కార్యకర్తలు సొంత మా సొంత ఇంట్లో విషయము అన్నట్టుగా ఆలోచించి వాళ్ళు వెళ్ళి ఇంటింటికి తిరుగుతూ ఈ పెన్షన్లు పంచిపెట్టడం కానీ, ప్రతి ఒక్క గృహాలు స్కీమ్స్ ఈ రోజున ఇళ్ల పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు కానీ ఎన్నో కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి, ఈ దేశ ఈ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఆలోచనను ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు ఏ విధంగా అభివృద్ధి బాటలో నడిపించాలనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వీళ్ళ మీద బురద జల్లాలి, వీళ్ళని ఏ విధంగా 420 ఆలోచనలు మాత్రమే వీళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు.
అదేవిధంగా మన ఏదైతే రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారో ఆయన విమానయాన శాఖలో జరిగిన ఏదో చిన్న ఇష్యూని పట్టుకుని దాన్ని కూడా మన రాష్ట్ర పరువు తీసేస్తున్నాడు. ఇక్కడ ఉన్న ఎంపీలు అందరూ కలిసి ఆయనకి భజన చేస్తున్నారు. టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి, ఎంపీలు అందరూ కలిసి ఆయన భజన చేస్తున్నారని చెప్పి అన్నారు. నిజంగా అసలు దేశం రాష్ట్ర పరువు పోయిందంటారా?
ఒక చిన్న విషయం అండి. ముందుగా మన శత్రువులు ఎవరు ఎక్కడో ఉండట్లేదండి. మన రాష్ట్రాన్ని, మన రాష్ట్రం మీద బురద జల్లుకుంటాకి మన చుట్టుపక్కన ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళే మన రాష్ట్ర మంత్రిని బురద జల్లించుకోవడం అనేది ఇది చాలా సిగ్గుమాలిన పని అండి. ఇంతకన్నా దరిద్రమైనటువంటి ఆలోచనలు, దరిద్రమైన రాజకీయాలు, ఇంతకుముందు రాజకీయాలు అన్నీ కూడా ఎథికల్గా ఉండేవి. ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఎక్కడా చూడట్లేదండి. ఏదన్నా తప్పు జరిగింది అంటే అది రామ్మోహన్ నాయుడు గారు చేసినటువంటి పనుల వల్ల అవుతుంది అనుకుంటారా? రాష్ట్రంలో ఒక పెద్ద సంస్థ, దానికి చాలా ఆర్థిక విలువలు చాలా కూడినటువంటి వాళ్ళ చాలా ఆర్థిక ప్రణాళికలతో కూడినటువంటి కంపెనీలు అండి అవి. ఏదో రామ్మోహన్ నాయుడు గారు ఏదో అడ్డం పెట్టేస్తే ఒక రోజులో పడిపోయేటటువంటి వ్యాపారాలు కాదు అవి. వ్యాపార నియంత్రణ అనేది ఏ రాజకీయ నాయకుడి మీద ఉండదు. కనీసం ఒక మినిమం నాలెడ్జ్తో, ఒక మినిమం కామన్ సెన్స్ తోటి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. రామ్మోహన్ నాయుడు గారు లాంటి వ్యక్తులు ఈ రోజున ఈ రాష్ట్రానికి దొరకడం అనేది చాలా అరుదైన సంఘటనలు. ఆయనకున్నటువంటి విజ్ఞత, వారి గురించి మాట్లాడుకునే అర్హత కూడా లేనిటువంటి ఈ గత ప్రభుత్వ మంత్రులుగా చేశారు, ముఖ్యమంత్రిగా చేసినటువంటి వీళ్ళకి వాళ్ళకి పట్టిన గతిని చూసన్నా కనీసం ఇవాళకైనా కళ్ళు తెరవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను.